ఇక హిందూపురం వేదికగా ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. అవేంటో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. రాప్తాడు, మడకశిర, హిందూపురం, పెనుకొండ, పుట్టపర్తి, ధర్మవరం, కదిరి. సో ఇందులో ఇక్కడ కూడా మంచి టఫ్ ఫైట్ అయితే ఉంది. వైఎస్ఆర్సీపీకి నాలుగు, అధికార పార్టీకి, అలాగే ప్రధాన ప్రతిపక్ష పార్టీ tdp కి మూడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏమేమిటి? రాప్తాళ్ళు వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. రాప్తాళ్ళు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ఇక్కడ ఖచ్చితంగా ఈయన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఒక విజయాన్ని నమోదు చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ పరిటాల సునీత, ఆ రాప్తాడు అంటే పరిటాల కుటుంబానికి ఒక పెట్టని కోట. అది నిజంగా రెండు వేల పంతొమ్మిదిలోనే ఆ ఆ కోటని తాడిపత్రి తాడి రాప్తాళ్ళు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బ్లాస్ట్ చేశారంటే కనుక ఖచ్చితంగా ఆ విజయం మనం చూసాం. మరోసారి ఆయన్ని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని రాప్తాడు ప్రజలు ఆదరిస్తున్నారంటే కనుక మా సర్వేలో కూడా అదే తెలియంది. అక్కడ పరిటాల సునీత ఓటమి చవి చూసే అవకాశం ఉంది. ఇక మడకశిరలో వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. మడకశిరలో ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఈర లక్కప్ప గెలవబోతున్నారు. ఎంఈ సునీల్ కుమార్ కూటమి అభ్యర్థి ఓటమి చవి చవి చూడబోతున్నారు. ఇక హిందూపురంలో tdp మరోసారి హ్యాట్రిక్ విజయం దిశగా రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన ప్రస్థానం చూసుకుంటే నందమూరి బాలయ్య, నందమూరి బాలకృష్ణ అక్కడ ఎవరన్నా వెళ్తే ఫోటోల కోసం వెళ్ళినా అభిమానులు కూడా తట్ కొట్టి తన్ని పంపే రకం అంటూ కూడా చెప్పుకుంటారు. మరొక వైపు మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషిగా కూడా చాలామంది చెప్తూ ఉంటారు. వాటెవర్ ఇవన్నీ పక్కన పెట్టినా కూడా మరోసారి అంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన వ్యవహార శైలి ఎక్కడ కూడా ఇక్కడ బ్యాడ్ కాలేదు. ఆయన మంచివాడే. ఆయన హైదరాబాద్లో ఉన్నా సరే నియోజకవర్గ ప్రజలపైన, నియోజకవర్గ ప్రజా సమస్యలపైన దృష్టి పెడతారనేది బాలయ్యకి ఒక విజయావకాశంగా చెప్పుకోక తప్పదు. హిందూపురం వేదికగా తిప్పేగౌడ నారాయణ దీపిక ఆమె ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిలబడ్డారు ఆమె బాలయ్య పైన. నందమూరి బాలకృష్ణ నిజంగా ఈసారి గెలిస్తే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది రెండు పర్యాయాలు గెలిచారు ఆయన నందమూరి బాలకృష్ణ. ఈ పర్యాయం కూడా గెలిస్తే కనుక ఖచ్చితంగా హ్యాట్రిక్ విజయం నమోదు చేసినట్లే. నిజంగా ఎన్టీఆర్ పరువు అంటే ఎన్టీఆర్ వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చి తన వంతు ఉన్నటువంటి ఒక వ్యక్తిగా, అతనికి ఉన్నటువంటి సంతానంలో రాజకీయాల్లో ఒక ముద్ర వేసినటువంటి వ్యక్తిగా బాలకృష్ణ ఎన్టీఆర్ కుటుంబంలో నిలిచిపోతారంటే కనుక ఖచ్చితంగా ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. నందమూరి బాలకృష్ణ ఈసారి గెలిస్తే హ్యాట్రిక్ విజయం నమోదు చేసినట్లే. ఇక హిందూపురంలో పరిస్థితి ఎలా ఉంటే కనుక పెనుకొండ విషయం తీసుకుందాం. పెనుకొండలో కేబి ఉషశ్రీ చరణ్ అలాగే సవిత కూటమి అభ్యర్థి పెనుకొండలో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఉషశ్రీ చరణ్ ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ పుట్టపర్తి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి పుట్టపర్తి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. పల్లె సింధూరారెడ్డి ఈమె గెలిచే అవకాశాలు లేవు, ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి పుట్టపర్తిలో. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పాగా వేసింది, దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి గెలవబోతున్నారు. ఇక ధర్మవరంలో వైఎస్ఆర్సీపీ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గెలవబోతున్నారు. అలాగే Why Satyakumar BJP కూటమి అభ్యర్థి ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి. ఇక కదిరి విషయానికి వస్తే కనుక మక్బుల్ అహ్మద్, కదిరి విషయానికి చూసుకుంటే కనుక tdp చేజిక్కించుకోబోతోంది. ఎందుకంటే టోటల్ ఈ సెవెన్ సీట్స్లో tdp మూడు స్థానాలు చేజిక్కించుకోబోతుంది. ఇప్పటికే రెండు స్థానాల గురించి చర్చించుకున్నాం, పెనుకొండ ఒకటి, హిందూపూర్ ఒకటి, ఇప్పుడు కదిరి కూడా tdp చేజిక్కించుకోబోతోంది. కదిరిలో మక్బుల్ అహ్మద్ ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కందికుంట వెంకట ప్రసాద్, ఇక్కడ కందికుంట వెంకట ప్రసాద్ అని ఆయన కూటమి అభ్యర్థిగా tdp జెండా పాతేయడానికి రెడీగా ఉన్నారు. ఓకే, వాటెవర్, ఏదేమైనా సరే హిందూపురంలో ఏడు స్థానాలు ఉంటే Ysrcp నాలుగు, tdp కి మూడు స్థానాలు దక్క దక్కబోతున్నట్లుగా మా సర్వేలో అయితే తేలింది. Volga news నిజంగా చాలామంది దగ్గర నుంచి, కొన్ని వేల మంది దగ్గర నుంచి శాంపిల్స్ సేకరించి ఒక నిర్ణయాత్మకమైన ఒక స్వచ్ఛ ట్రాన్స్పరెన్సీ ఉన్నటువంటి ఒక సర్వేగా మేము చెప్పక తప్పదు. మేము కూడా మేము ఎంతో చెప్తున్నాం, చాలా గర్వంగా ఉంది ఇంతటి ట్రాన్స్పరెన్సీ రిపోర్ట్ని ఇవ్వడం. నిజంగా ఒకటో తారీఖున అయితే ఎగ్జిట్ పోల్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. సో అక్కడ దానికంటే ముందు ఒక బెటర్గా మేము ఒక ఉన్నామని చెప్పడానికి మా యొక్క రిపోర్టు జనాల్లోకి వెళ్తుందని మేము ఖచ్చితంగా ఆశిస్తున్నాం.